హలో అండి, ఈరోజు బీరకాయతోటి కట్లెట్ అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, అలాగే భలే టేస్టీగా కూడా ఉంటుంది. సాంబార్ రైస్లోకి స్నాక్ గాను పిల్లలకి అది భలే ఇష్టపడుతూ ఉంటారనమాట. చపాతీలో ఎలా అయినా తినొచ్చు. ఫ్రెష్గా ఉన్న బీరకాయల్ని ఇలా తెచ్చుకోండి. మీరు ఎక్కడ తెచ్చుకున్నా సరే ఫ్రెష్గా ఉండాలి, లేతగా ఉంటేనే అప్పుడు ఈ కట్లెట్కి రుచి వస్తుంది. ఇలా చీజు తురుముకి చీజు, తర్వాత పనీరు రెడీ చేసుకోండి. తురుముకి బీరకాయని ఇలా కట్ చేసుకుని కొంచెం చెక్కు ఉంచండి, ఎక్కువ వద్దు. అలా రౌండ్గా ముక్కలు కట్ చేసి పెట్టుకొని కొంచెం శనగపిండి, కొంచెం బియ్యపిండి, బియ్యపిండి కొంచెం తక్కువ, శనగపిండి ఎక్కువ. అలాగే చాట్ మసాలా, కారం మీ రుచికి సరిపడా, పసుపు, మిరియాల పొడి, ఇవన్నీ వేసుకున్న తర్వాత పనీర్ ఇలా తురిమేసి పెట్టుకున్న పనీర్ తురుము, ఇవి ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, మరీ ఎక్కువ కాకుండా వేసుకోండి. అలాగే నిమ్మరసం కొంచెం, ఒక స్పూన్ తోటి నిమ్మరసం, లేకపోతే ఇంకొంచెం వేసుకోండి, అది మీ ఇష్టం, చూసుకుని వేసుకోండి. కలిపిన తర్వాత చీజ్ తురుము అనమాట. చీజ్ ఎక్కువ వేస్తే పిల్లలు బాగానే ఇష్టంగా తింటారు. జీలకర్ర పెద్దాళ్ళకు కూడా బాగానే ఉంటుంది అనుకోండి. సోంపు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత చిన్న అల్లం తురుము, వెల్లుల్లిపాయ మాత్రం అసలు వేయొద్దండి, అదొక టేస్ట్ మారిపోద్ది. కొంచెం చీజ్ తురుము మళ్ళీ వేస్తున్నాను. ఉప్పు మాత్రం చాలా తగ్గించేసుకోండి. పనీర్లోను తర్వాత చీజ్లో కూడా కొంచెం లైట్ లైట్గా ఉప్పు ఉంటుంది, బాగా తగ్గించేసుకోండి. అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసేసి బాగా చేతితోటి ఇలా కలిపేసేయండి. దానిలో ఉన్న తడి దానికి సరిపోయేటట్టుగా రావాలి. లేదు సరిపోలేదంటే ఒక్క కొంచెం నీళ్లు, చాలా కొంచెం నీళ్లు తడి చేసుకుని కొంచెం అలా కలిపేసి ఉంచుకోండి. ఈ ముక్కలన్నీ ఇలా వేసుకుని, ఇందాక ఒకసారి వేసాం మనం, మళ్ళీ ఇది ఊరికే కొంచెం ముక్క కోసం వేస్తున్నాం అన్నమాట. కొంచెం ఉప్పు, కొంచెం కారం, బీరకాయకి ఎక్కువ పట్టదండి, తగ్గించేసుకోండి. అలాగే ఆయిల్ ఇవన్నీ వేసేసి కలిపేసేసి ముక్కల్ని బాగా చేతితోటి కలిపేసేసి ఇలా ఉంచుకోండి. పైకి కిందకి కానీ చేతితోటి కానీ కలిపేసి అన్ని ముక్కలకి ఉప్పు కారం అన్నీ పట్టాలి. అలా అని ఎక్కువ మాత్రం అస్సలు వేయొద్దు, ఆల్రెడీ దీనిలో ఉంది కాబట్టి. ఈ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా చేతితోటి మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం తడి చేతితోటి ఇలా నొక్కేసేసి ప్రెస్ చేసేయండి, అప్పుడు రెండు అంటుకుపోతాయి అన్నమాట. తర్వాత కొంచెం నీళ్ళు ఇలా స్ప్రింకిల్ చేయండి, చాలా తక్కువ నీళ్ళు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఆ పైది ఊడిపోకుండా ఉండటం కోసం బొంబాయి రవ్వ వేస్తున్నాం అనమాట, అంటే ఉప్మా రవ్వ. అది అంటుకుంటం కోసం నీళ్లు స్ప్రింకిల్ చేయమన్నాను మిమ్మల్ని నేను. ఇలా అంటించేసుకోండి పైకి కిందకి, జస్ట్ ఇలా పైకి కిందకి 2-3 సార్లు అటు ఇటు తిప్పేసేసి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే మనం పెట్టిన పనీర్ మిశ్రమం ఊడిపోకుండా ఆయిల్లోకి రాకుండా ఉండటం కోసం. మనం షాలో ఫ్రై చేస్తున్నాం దీన్ని, డీప్గా ఆయిల్ ఫ్రై చేయట్లేదు మనం, అందుకే హెల్దీ అని కూడా అంటున్నాను. చాలా బాగుంటుంది కూడా. బీరకాయ కూర తిన్న వాళ్ళకి పిల్లలకి ఇలా చేసి పెట్టేయచ్చండి, చక్కగా తింటారు స్నాక్గాను, తర్వాత రైస్లో ఎలా అయినా సరే. ఇలా అంతా మొత్తం పరిచేసి స్టవ్ ఫ్లేమ్ మాత్రం చాలా సిమ్లో పెట్టుకోండి. ఒకవైపు ఎక్కువ కాలితే చాలండి, రెండో వైపు ఎక్కువ కాలవసరం లేదు. ఎందుకంటే పనీరు చీజు మరీ ఎక్కువ వేగితే బాగోదు, గట్టిగా ఉంటుందన్నమాట. ఈ ఉప్పు కారాలు మీ రుచిని బట్టి వేసుకోండి, కొంచెం తక్కువైనా బాగానే ఉంటుంది. టమాటా సాస్ వాటితో తినేయచ్చు. చూశారు కదా ఎంత బాగుందో, ఎంత టేస్టీగా.